మన దక్షిణ భారతదేశ సంప్రదాయంలో పూర్వకాలం నుండి రాగి లేదా వెండి కడియం ధరించడం సర్వసాధారణం. మీరు గమనించినట్లయితే చాలా దేవాలయాల దగ్గర రాగి తాడు, వెండి కడియం అమ్ముతారు. ఇవి ధరించడం కేవలం అలంకారం కోసమే కాదు, దీని వెనుక ఉన్న శాస్త్రం తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. రాగిలో సహజంగా యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. రాగి కడియం ధరించడం వల్ల అందులోని ముఖ్యమైన ఎలిమెంట్స్ చర్మం ద్వారా మన శరీరంలోకి చేరుతాయి. ఇవి ముఖ్యంగా ఎముకలు, జాయింట్స్, కండరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు తగ్గించడంలో చాలా సహాయపడతాయి. వెండికి సహజంగానే శరీరంలోని వేడి తగ్గించే గుణం ఉంటుంది. వెండి కడియం ధరించడం వల్ల శరీరానికి చల్లదనం కలుగుతుంది. రాగి మరియు వెండి లోహాలకు హానికరమైన సూక్ష్మజీవులను నశింపజేసే శక్తి ఉంటుంది. ఇది శరీరంలోని ఇమ్యూనిటీని పెంచడంలో చాలా సహాయపడుతుంది. మనికట్టు వద్ద రాగి లేదా వెండి కడియం ధరించడం వల్ల అక్కడ ఉన్న నరాలపై స్వల్ప ఒత్తిడి ఏర్పడుతుంది. దీనివల్ల శరీరంలో రక్త ప్రసరణ సమతుల్యంగా ఉండడంతో పాటు రక్తపోటు నియంత్రణలో ఉండడానికి సహాయపడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాగి సూర్యతత్వానికి సంబంధించినది, వెండి ఏమో చంద్రతత్వానికి చెందినది. ఇవి మనసుకి ప్రశాంతతను కలిగించి భావోద్వేగాలు సమతుల్యంగా ఉంచడంలో సహాయపడతాయి. మీరు ఎటువంటి కడియం ధరించారో మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.